కార్యక్రమానికి స్వాగతం తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది రోగులకు ఆయుర్వేదంలో అత్యుత్తమ చికిత్సను అందిస్తోంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం ఆయుర్వేద హాస్పిటల్స్ లో కపిల్ ఆయుర్వేద మాత్రమే యాబైకు పైగా పడకలతో గత ఐదు సంవత్సరాలుగా ఇన్ పేషెంట్స్ కు అంకితభావంతో విశేష సేవలు చేస్తూ సుమారు ఏడు పైగా అన్ని రకాల వ్యాధులకు సాంప్రదాయ కేరళ పంచకర్మ చికిత్స అందిస్తూ అందరి మన్ననలను చొరగొంటోంది సాంప్రదాయ ఆయుర్వేదిక పద్ధతుల్లో అనుభవజ్ఞులైన డాక్టర్ల పర్యవేక్షణలో రోగి వ్యాధిని తెలుసుకుని వాటిని శాశ్వతంగా కృషి చేస్తోంది కపిల్ ఆయుర్వేద వ్యాధులను బట్టి కాకుండా పేషెంట్ శరీర తత్వాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడంలో ప్రత్యేక స్థానంలో నిలిచింది కపిల్ ఆయుర్వేద ఇవాళ్ళ మన కార్యక్రమంలో వృద్ధాప్యంలో ఏ సమస్యలు వస్తాయి తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి ఆయుర్వేద పంచకర్మ చికిత్సలు వాటి ఉపయోగాలు మరియు సంబంధించిన వ్యాధి సమస్యలతో బాధపడుతున్న రోగులకు సలహాలు ఇచ్చేందుకు కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం నుంచి పంచకర్మ స్పెషలిస్ట్ డాక్టర్ టిఎన్ స్వామి ఎండీ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు మీ సందేహాలను తీర్చుకునేందుకు టీవీ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు డాక్టర్ గారు నమస్కారం వృద్ధాప్యం అనేది ప్రతి ఒక్కరి జీవితంలోనూ భాగము అందరం కూడా మన ఇళ్లలో చూస్తూ ఉంటాం సో ఇటువంటి నేపథ్యంలో ఆ వృద్ధాప్య పరిస్థితుల్లో వాళ్ళకి కొంత ట్రీట్మెంట్ కూడా అనుకూలించని పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి ఖచ్చితంగా ఆ రైతు ఆ జీవితాన్ని ఆ మిగిలిన కాలాన్ని గడపాల్సి ఉంటుంది ఈ నేపథ్యంలో అసలు ముందు వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే అయితే దీంట్లో వృద్ధాప్యం అనేది ప్రతి ఒక్కరికి మీరు అన్నట్టు యూనివర్సల్ అది అందరికీ రావాల్సింది వస్తుంది అది అది డిసీజ్ ఏం కాదు కాకపోతే ఏంటంటే ఇట్ ఈస్ రిస్క్ ఆఫ్ డెవలపింగ్ సమ్ డిసీజెస్ ఎందుకంటే వృద్ధాప్యంలో కొన్ని డిసీజెస్ రావడానికి ఆస్కారం ఉంటుంది సో దాన్ని మనం రాకుండా కొంతవరకు ఏజ్ మనం ఆపడేమి కానీ వ్యాధులు రాకుండా మాత్రం మనం కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే మనం డైట్ విషయంలో కానీ ఎక్సర్సైజ్ విషయంలో కానీ రెగ్యులర్ మెడికల్ చెకప్ విషయంలో కానీ మనం కొంతవరకు ప్రివెంట్ చేసుకోవచ్చు అయితే దీంట్లో మెయిన్గా రిస్క్ ఏంటంటే వృద్ధాప్యం రాగానే ఇప్పుడు సపోజ్ ఇక వాళ్ళు ఒక ఫిఫ్టీ దాటినంటే నా అడ్వైజ్ ప్రకారం కొంచెం ప్లానింగ్ అనేది ఉండాలి అంటే ముఖ్యంగా ఒక సిక్స్టీ ఇయర్స్ రిటైర్మెంట్ అవుతున్నాం అంటే రిటైర్మెంట్ తర్వాత ఎలా ఉండాలి అనేది కొంత ప్లానింగ్ ఐదరు ఫైనాన్షియల్గా కానివ్వండి మిగతా అన్ని విషయాలలో కొంత ప్లానింగ్ ఉంటే ఏంటంటే అంత రిస్క్ వాళ్ళకు ఉండదు అంటే మెంటల్గా కూడా వాళ్ళు కొంచెము ఒక ఎకనామిక్ కానీ ఏదైనా సోషల్గా కానీ అట్లాంటి కొన్ని ప్లానింగ్ ఉంటే వాళ్ళకు ఎక్కువ ఇబ్బందులు ఫేస్ చేయకుండా ఉంటారు ముఖ్యంగా మనకు ఎకనామికల్గా అంటే మనకు ఫైనాన్షియల్గా ఏంటంటే మనకు రిటైర్మెంట్ అయ్యే టైం వరకు మనకు పెన్షన్ ఉన్న వాళ్ళకు పెన్షన్ కానీ లేదంటే రెగ్యులర్ మనీ వచ్చినట్లయితే వాళ్ళు హ్యాపీగా లీడ్ చేయగలుగుతారు ఎందుకంటే ఒకరి మీద డిపెండ్ కాకుండా అప్పటి వరకు వాళ్ళు ఎర్నీ చేసి చేసి మనం పిల్లల మీద డిపెండ్ కావాలన్న సరికి కొంతవరకు ఎంత మంచిగా చూసుకున్నా వాళ్ళు కొంచెం డిప్రెషన్ లోన్ అవుతూ ఉంటారు సో ఇది ముఖ్యంగా ఇప్పుడున్న జనరేషన్లు ఏంటంటే చాలా వరకు న్యూక్లియర్ ఫ్యామిలీస్ పేరెంట్స్ వద్దు గ్యార్ గ్రాండ్ పేరెంట్స్ ఉండట్లేదు సో వాళ్ళకున్న బిజీ షెడ్యూల్ కావచ్చు కొంతవరకు అన్ఇంటెన్షన్గా కూడా వాళ్ళు ఇగ్నోర్ ఉంటారు మీరు మీరు చెప్పిన మనం మనం మాట్లాడుకుంటే ఒక సామాజిక బాధ్యతగా కూడా మాట్లాడుకోవాల్సిన సందర్భాన్ని చూస్తే చాలా మంది పిల్లలు విదేశాల్లో ఉద్యోగ రీచ్ అక్కడే సెటిల్ అవుతున్నారు పేరెంట్స్ మాత్రం ఇక్కడే ఉంటున్నారు ఈ పిల్లలు ఒక ఉన్నతికి రావడం కోసం ఎంతో శ్రమ పడిన తల్లిదండ్రులు ఈ రోజు వృద్ధాప్యం వచ్చేసరికి అనాథాశ్రమాల్లోనో లేదంటే ఎవరో కేర్ టేకర్స్ ఉన్న పరిస్థితుల్లో మానసికంగా చాలా మంది కుంగిపోతూ ఉన్నారు సో ఈ మానసిక కుంగుదల నుంచి బయట ఏం చేయాలి అది చా దాని కొరకే ఇప్పుడు కపిల్ చికిత్సలో ఉన్న ఫెసిలిటీ విషయానికి వచ్చేది అంటే మేము మాకేంటంటే యూజువల్గా మామూలుగా ఏజ్ ఒక సిక్స్టీ ఇయర్స్ దాటిందంటే మీరు అన్నట్టు చాలా మంది పిల్లలు విదేశాలలో ఉంటున్నారు వాళ్ళు డబ్బులు పంపించడానికి రెడీగా ఉన్నారు కానీ వాళ్ళను చూసుకునే కేరింగ్ అనేది చాలా కష్టంగా ఉన్నది సరే కొన్ని పెరాలసిస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి చాలా కేరింగ్ అవసరం ఉంటుంది ఒక మనిషి ఉండాల్సి వస్తుంది అటువంటి అప్పుడు ఏంటంటే కపిల్ చికిత్సలో ఇన్పేషెంట్ ఫెసిలిటీ ఉన్నది చాలామంది కేరళకి పోవడము అక్కడికి ఇప్పుడు మీరు ఒక ఫీవర్తోనే ఒక కార్పొరేట్ హాస్పిటల్లో అడ్మిట్ అయితే మీకు లక్ష రూపాయలు బిల్లు వస్తూ ఉన్నది అటువంటిది ఎంత అంటే మనకు జబ్బులు రాకముందు నుండి కూడా కొంతవరకు మనకు ఒక ఓల్డేజ్ లాగే అనుకోండి లేదంటే సీనియర్ సిటిజన్స్ కేరింగ్ ఫెసిలిటీ అనుకోండి మనకు కొంతవరకు ఒక వారం పది రోజులు అడ్మిట్ అయ్యి ఉండగా మనకు మనకు ఈ చిన్న చిన్న ఎలిమెంట్స్ అంటే జాయింట్ పెయింట్స్ కానీ మొబిలిటీ కానీ తర్వాత వాళ్ళకున్న జస్ట్ డిప్రెషన్ కానీ ఇవన్నీ పొడగొట్టుకోవడానికి వరకు ఒక అడ్మిషన్ అనేది మనకు ఫెసిలిటీ ఉంది వాళ్ళు మా దగ్గర అడ్మిట్ అయ్యి తీసుకోవచ్చు వాళ్ళకు డబ్బులతో సమస్య లేనప్పుడు మాత్రం అది ఉపయోగించుకోవచ్చు అలాగే చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి ఓల్డ్ ఏజ్లో ఏందంటే మనకు ఈ నడవలేని పరిస్థితి ఉంటుంది తడబడు ఉంటుంది ఎందుకంటే ముఖ్యంగా సడన్గా లేస్తారు నైట్ వాళ్ళకు లేచే అలవాటు మూడు గంటలు నాలుగు గంటలు టాయిలెట్లు లేవాలన్నా కానీ సడన్లీ లేచేసరికి ఏంటంటే పోస్టర్లో ఎప్పటి నుంచే ఒకవేళ గిడ్డినెస్ వచ్చేసి పడిపోయి ఫ్రాక్చర్స్ అయ్యే అవకాశం ఉంటుంది అదే టైంలో పెరాలసిస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది ముఖ్యంగా మార్నింగ్ ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది అందుకని కొంచెం ఆ గది కూడా లైట్ ఉండాలి ఉండాల్సి సరౌండింగ్స్ సరిగా ఉండాలి ఈవెన్ వాళ్ళు వాడుకునే టాయిలెట్ కూడా ఫెసిలిటీ ఉంటాడు చూసుకోవాలా కమోట అది లేవడం కానీ కూర్చోడం కానీ ఇవన్నీ చిన్న చిన్న చూడడానికి కానీ ఒకవేళ సమస్య వస్తే మాత్రం చాలా ఫేస్ చేయాలి మీరు చెప్పినట్టు డాక్టర్ గారు ముఖ్యంగా మాట్లాడుకుంటే వృద్ధాప్యం అనేది అంటే మరలా బాల్యంలో అయితే మనం ఎంతైతే కేర్ తీసుకుంటూ ఉంటామో వృద్ధాప్యానికి వచ్చేసరికి కూడా అంత కేర్ ఖచ్చితంగా తీసుకోవాలి తీసుకోవాలి పిల్లలు చిన్నప్పుడు ఏ విధంగా అయితే తల్లిదండ్రులు పిల్లల ఎదుగుదలకు కష్టపడతా ఉంటారు వృద్ధాప్యంలో కూడా ఆ తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా మన అందరిపై ఉంటుంది ఈ నేపథ్యంలో వారికి డైట్ విషయంలో ఎలాంటి జాగ్రత్త డైట్ విషయంలో ఏమవుతుందంటే ముఖ్యంగా వీళ్ళకు మొబిలిటీ ఎక్కువ ఉండదు అంటే బయట ఎక్కువ తిరగారు కాబట్టి డైజెషన్ పవర్ అనేది కొంచెం తగ్గుతుంది తర్వాత కొంచెం ఆకలి కూడా మందగిస్తుంది దాని మూలంగా ఏంటంటే వాళ్ళు కొద్ది కొద్దిగానే తింటూ ఉంటారు ఒకవేళ ఇతరత్ర వాళ్ళకు జబ్బులు డయాబెటీస్ ఉందనుకోండి అప్పుడు డయాబెటిక్ డైట్ ఫాలో అవ్వాల్సి వస్తుంది అలాగే బీపీ ఉంది కొంచెం కారం పులుపు మసాలాలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి అటువంటివి ఉన్నప్పుడు డైట్ మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తుంది మేము మా దగ్గరకు వచ్చిన వాళ్ళకు మేము డైట్ చార్ట్ ఇస్తాము ఎలాంటి ఫుడ్ మీరు తీసుకోవాల్సి వస్తుంది సీజనల్ ఫుడ్ ఎలాంటి ఫ్రూట్స్ ఎలాంటివి వాళ్ళకి ఉన్న జబ్బులను బట్టి మేము అడ్వైజ్ చేస్తూ ఉంటాం ముఖ్యంగా ఓల్డ్ ఏజ్లో ఏంటంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ ఈ స్ట్రెస్ మూలంగా ఈవెన్ గుడ్డజబ్బులు రావడానికి కూడా ఇదొక కారణంగా చెప్తా ఉన్నారు అంటే మోషన్ అనేది ఓల్డ్ ఏజ్లో ఏమైతే అంటే పరిశ్రమలకు మూమెంట్స్ కొంచెం తగ్గుతాయి వాళ్ళు ఏదో టీయో కాఫో తాగుతా కానీ లేదంటే కొంచెం ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది వాటర్ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది దాని మూలంగా ఏంటంటే ఫ్రీగా మోషన్ పోయినట్టయితే చాలామంది మందులు లేకుండా వాళ్ళకు రావట్లేదు ఏదో పౌడర్ కానీ టాబ్లెట్ కానీ ఆ మోషన్ ఫ్రీ కొరకు వేసుకుంటున్నారు అది లేకుండా ఉండాలంటే డైట్ విషయంలో జాగ్రత్త తీసుకుంటే వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు ఇంకా మీరు అన్నట్టు ఏంటంటే మనం కేర్ అనేది ఇప్పుడు ఒక రకంగా డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు దాటిన తర్వాత వీళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోతారు ఎందుకంటే ఆ కేరింగ్ విషయంలో కానీ వాళ్ళ కేర్ తీసుకోకపోతే వాళ్ళు డిప్రెషన్ పోయే విషయంలో కానివ్వండి ఒక్కొక్కసారి ఇన్కాంటినెన్స్ అనేది అంటే ఈ ఈ ముఖ్యంగా మగవాళ్ళలో ఏంటంటే ఈ ప్రోస్టేట్ ఎన్లాజ్మెంట్ అవుతూ ఉంటుంది దాని మూలం ఏంటంటే యూ మాటి మాటికి యూరిన్ వస్తూ ఉంటుంది తొందరగా వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి బెడ్ వెయిటింగ్ అవుతూ ఉంటుంది చిన్నపిల్లలు బెడ్ వెట్టింగ్ అయితే అయితే ఎలా అయితే మనం కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతామో పెద్దవాళ్ళలో కూడా అవుతుంది వాళ్ళని క్లీన్ చేయాలంటే కూడా కొంతవరకు వాళ్ళు అంతా రిలెక్టెంట్గా ఉంటారు అది ఒక పెద్ద దాంతోనే ఏంటంటే డిప్రెషన్లోకి పోతుంటారు చిన్నపిల్లలు ఎలా అయితే డయాపర్స్ వాడుతుంటారో పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా డయాపర్స్ వాడాల్సిన పరిస్థితి ఉంటుంది ఎందుకంటే లేవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఎప్పుడు అయి ఉన్నప్పుడు సో ఈ విషయంలో కొంతవరకు కేర్ తీసుకోవాలి కొంతవరకు ప్లానింగ్ చేసుకోవాలి ఒకవేళ సొసైటీలో కూడా ఏదన్నా ఇప్పుడు చిన్నపిల్లలను అక్కడైతే క్రష్లో వదిలిపెట్టిపోయినట్టు వీళ్ళకి కూడా ఏదన్నా కమ్యూనిటీ సెంటర్స్లో కానీ ఎట్లాంటి ఫెసిలిటీ కనుక ఉంటే దాన్ని యూజ్ చేసుకుంటాయి యూజువల్గా వాళ్ళకి ఎట్లాంటి ప్లాన్ కొంతమంది వాకింగ్ వెళ్తూ ఉంటారు ఈవెన్ సెవెంటీ ఫైవ్ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా వాకింగ్ ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళతో వాళ్ళు కొంత ఫ్రెండ్షిప్ అనేది కొంత సోషల్ మూమెంట్ అనేది ఉంటే అంత డిప్రెషన్ మెంటల్ స్ట్రెస్ అనేది చాలా రిలీవ్ అవుతుంది దీనికి మనకు ఆయుర్వేదిక్లో చాలా మంచి ఇది చెప్పారు ఎందుకంటే ఆయుర్వేదిక ఉద్దేశం ఏంటంటే జబ్బులు వచ్చినప్పుడే ఆయుర్వేదం వాడడం కాదు జబ్బులు రాకుండా కూడా హెల్తీగా ఉన్నవాన్ని హెల్దీగా చూసుకోవడం కూడా ఒక ఏం ఉంటుంది ఆయుర్వేదిక్లో సో దానికి ఏంటంటే ఈవెన్ బిగినింగ్ నుండి కూడా దినచర్య అని రుతుచర్య అని అదన్నీ చెప్తూ ఉంటారు అంటే సీజనల్ వైజ్గా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి మనం ఎలాంటి పంచకర్మలు చేయించుకోవాలి తర్వాత డైలీ యాక్టివిటీస్లో కూడా ఎలాంటి మనకు సెన్స్ ఆర్గన్స్ మంచిగా పనిచేయాలంటే మాకు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ మంచిగా చాలా చక్కగా చెప్పారు ఈవెన్ ఊరికే జనరల్ అభ్యంగం కానీ మూర్ధ తైలం కానీ ఇవి చేసుకున్నా కానీ ఆయిల్ అప్లికేషన్స్ మనకు కళ్ళు మంచిగా కనిపిస్తాయి చెవులు మెయిన్గా ఓల్డ్ ఏజ్లో అంతే కదా మనకు విజన్స్ తగ్గిపోతూ ఉంటుంది హియరింగ్ అనేది ప్రాబ్లం వస్తూ ఉంటుంది సో మెంటల్ డిప్రెషన్లోకి పోతూ ఉంటారు సో ఇవన్నీ కూడా మనకు స్ట్రెస్ వస్తూ ఉంటుంది దీనికి మనకు పంచకర్మలో దార చికిత్స కానీ లేదంటే జస్ట్ నశకర్మ చేసుకున్నా కానీ అవన్నీ సెన్స్ ఆర్గన్స్ అన్నీ కరెక్ట్గా పనిచేస్తూ ఉంటుంది ఒక రకంగా ఏజ్ రాకుండా ఉన్నారు మనకు చాలా డ్రగ్స్ చెప్పారు మన గ్రంథాలలో చాలా మెడిసిన్స్ ఉన్నవి మనకు ఏజ్ వచ్చినట్టు కనిపించకుండా ఒకటి అవి వచ్చినప్పుడు వ్యాధులు రాకుండా ఒకటి దానికి రసాయన చికిత్స అనేది జరా వ్యాధి విధ్వంసేషం తది రసాయనం అని చెప్పారు జరా అంటే ముసలితనం వ్యాధులు అంటే డిసీజెస్ ఇవి రాకుండా చూసే మెడిసిన్స్ రసాయనం అని చెప్తారు ఇవి మేము పంచకర్మలు చేయించుకున్న తర్వాత మేము ప్రిస్క్రైబ్ చేస్తాము అవి చాలా అవైలబుల్ ఉంటుంది ఈవెన్ సింపుల్ త్రిఫలా చూర్ణం కూడా మనకు రసాయనంగా పనిచేస్తుంది అంటే తానికే కరెక్కాయ ఉసిరికాయ పౌడర్ రెగ్యులర్గా తీసుకోవడం మూలంగా చాలా డిసీజెస్ కూడా మనం చెక్ చేసుకోవచ్చు చెక్ పెట్టవచ్చు రాకుండా చూసుకోవచ్చు సో ముఖ్యంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ ఎందుకంటే మనకు మెయిన్ ఏంటంటే ఇన్ ఇంటేకు డైజెషన్ కరెక్ట్ కాలే మళ్ళీ ఎక్స్క్రీట్ ఇంకా కరెక్ట్గా ఉండాలి దానివల్ల చాలా జబ్బులు మనం ప్రివెంట్ చేసుకోవచ్చు ఇంకా చూసినట్టయితే ముఖ్యంగా పడిపోయే అవకాశాలు ఈ ఏజ్ గ్రూప్ అంటే ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత సడన్గా గిడ్డినెస్ సర్చు రావడం పడిపోవడం జరుగుతూ ఉంటుంది దానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి దాని మూలంగా ఫ్రాక్చర్స్ కావచ్చు హెడ్ ఇంజరీస్ కావచ్చు ఒక్కసారిగా బెడ్ సిక్ అయిపోతూ ఉంటారు అటువంటి అప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి సో ఈ పంచకర్మలు అనేది మనకు జబ్బులు రాకముందు కూడా మా అడ్వైజ్ ఏంటంటే వాళ్ళు చిన్న చిన్న జబ్బులు రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి చాలా రకాలైన పంచకర్మలు చెప్పారు దాని మూలంగా మనకు బాడీలో పేర్కొనిపోయిన టాక్సిన్స్ అన్నీ కూడా ఎలిమినేట్ చేయడము తర్వాత బాడీ యాక్టివ్గా ఉంచుకోవడము మొబిలిటీ కూడా ఈజీగా అవుతాయి మూమెంట్స్ ఏదైనా అంతే కదా మనకు ఆయిల్ అప్లై చేసుకుండా అంటే మొబిలిటీ కూడా మంచిగా ఉంటుంది డాక్టర్ గారు మీరు చెప్పినట్టు వయసులో ఉన్నప్పుడు సరే బండ్ల మీద ట్రావెలింగ్ కావచ్చు లేదంటే పొలాల్లో పని చేసో కొన్ని దెబ్బలు తగులుతూ ఉంటాయి అప్పుడు ప్రభావం చూపించి ఒక ఏజ్ వచ్చిన తర్వాత రోజు కూడా వాళ్ళకి అది ఒక పెద్ద ప్రమాదం నొప్పి అంటే ఆ పెయిన్ పెయిన్ అనేది అనేది ఇటువంటి వాళ్ళు పంచకర్మ చికిత్సలు తీసుకోవడం ద్వారా కొంత పొందగలుగుతారు తప్పకుండా తప్పకుండా ఇవి చాలా మంది మా దగ్గరకు వచ్చే పేషెంట్లు కూడా అలాగే వస్తూ ఉంటారు చాలా మటుకు ఈ మధ్య ఎవరు చూసినా కానీ ఎంఆర్ఐలు తీసుకొని లంబర్ స్పాన్లోసిస్ సర్వైకల్ స్పాండలోసిస్ ముఖ్యంగా ఆర్థరైటిస్ ఇది మెయిన్ మేజర్ ప్రాబ్లం ఉన్నది దీనికి మన ఆయుర్వేదిక్లో మంచి ట్రీట్మెంట్స్ ఉన్నవి మా దగ్గర రెగ్యులర్గా వచ్చి తీసుకుంటా ఉంటారు ఈవెన్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళు ఈవెన్ వారానికి ఒకసారి కానీ అవేర్నెస్ వచ్చింది చాలామంది ఇప్పుడు వస్తున్నారు ఆ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు వెళ్తూ ఉన్నారు సో మనకు ఈ ముఖ్యంగా ఈ మీరన్నట్టు రెగ్యులర్గా మనం ఎక్కువ దూరం ప్రయాణం చేయడం కానీ దాని మూలంగా స్పైన్లో మనకు చిన్నప్పటి నుండే స్కూల్కి వేగినప్పటి నుండే స్కూల్ బ్యాగ్తోనే మొదలవుతుంది మనకు స్పైన్లో ప్రాబ్లం సో అది అది స్పైన్ సరిగ్గా లేకపోతే మనకు ఇంకా ఏమి లేదు కదా సో అందుకని అది బెండ్ కరెక్ట్గా ఉంటట్టుగా ఎందుకంటే ఓల్డ్ ఏజ్లో అంటే మా డెన్సిటీ కూడా తగ్గిపోయి మనిషి కుంగిపోతూ ఉంటాడు సో బోన్స్ అన్నీ కూడా డెన్సిటీ తగ్గుతూ ఉంటాయి స్ంక్ అవుతూ ఉంటాయి అందుకని గూని రావడం కానీ వంగిపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఈ మధ్య మధ్యలో మనం వాటిని స్ట్రాంగ్గా ఉంచుకోవడానికి కొరకి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ మనకు రెగ్యులర్గా తీసుకున్నట్లయితే మనం కొంతవరకు ప్రివెంట్ చేసుకోవచ్చు సో అలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి సో దానికి మేము రెగ్యులర్గా మా దగ్గరికి వచ్చే వాళ్ళకు మా కౌన్సిలింగ్ చేస్తూ ఉంటాము ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకు కొంచెం సోషల్ వాళ్ళకు కేరింగ్ అవసరం ఉంటుంది ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తోని బయట వాళ్ళతోనే కొంత కేరింగ్ ఉంటేనే తప్ప వాళ్ళకు ఇబ్బందిగా ఉండదు ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏజ్ రావాల్సిందే ఈరోజు ఎంత విసుక్కున్నా కానీ ఏజ్ అనేది అందరికీ వస్తూ ఉంటుంది సో అటువంటి అప్పుడు జస్ట్ మాట్లాడి వాళ్ళను కొంతవరకు మనం సాటిస్ఫై చేస్తే అంత ఇబ్బందిగా ఫీల్ కారు ఖచ్చితంగా మీరు చెప్పినట్టు డాక్టర్ గారు చూస్తూ ఉంటాం అంటే ఒక పనిలో పని చేసుకుంటూ ఉంటారు ఒక రిటైర్మెంట్ దశకొస్తారు పిల్లల భవిష్యత్తు కోసం ఆహర్నిశలు శ్రమిస్తారు తల్లిదండ్రులు ఆ తర్వాత వచ్చేసరికి ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఒక్కొక్కరుగా కనుమరుగైపోతూ ఉంటారు వాళ్ళతో మాట్లాడుకోవటానికి వాళ్ళ బాధను పంచుకోవటానికి కూడా ఎవరు ఉండరు అన్న ఆవేదనతో చాలా మంది నలిగిపోతూ ఉంటారు సో అటువంటి వాళ్లకు ఇంట్లో వాళ్ళు అదే విధంగా సమాజము బంధువులు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి చాలా మటుకు ఇది పెద్ద సమస్యగా ఉంది వృద్ధాప్యంలో ఎందుకంటే కాలర్ ఉన్నారు కాలర్ తర్వాత మనం ఇది కంటిన్యూ చేద్దాం కుమారి గారు వరంగల్ నుంచి కుమారి గారు నమస్కారం అండి కుమారి గారు చెప్పండి అమ్మా అంతమ అవ్వట్లేదండి టీవీ మ్యూట్ లో పెట్టి గట్టిగా అడగండి అమ్మా గొంతు ఓకే ఓకే గొంతు ప్రాబ్లం అంటే ఒక్కొక్కసారి అంటే లేడీస్లలో అయితే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే చెక్ చేసుకోవాలి ఇంకా లోకల్గా కూడా ఇది అవుతుంది కొంచెం హార్మోనల్ ఇంబాలెన్స్ అయినప్పుడు కూడా మినపదే ఏజ్డ్ పీపుల్లో కొంత వాయిస్ చేంజ్ అవుతూ ఉంటుంది దానికి ఒకసారి ఏంటి చెకప్ కానీ ఒకసారి థైరాయిడ్ ఉందా లేదా అని చెకప్ చేయించుకుంటే దాన్ని ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఈ ఓల్డ్ ఏజ్ వాళ్ళల్లో కూడా మనకు థైరాయిడ్ సమస్య పెరుగుతూ ఉన్నది సో థైరాయిడ్ వల్ల కూడా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి అవి కూడా మనం రెగ్యులర్గా చెక్అప్ చెప్తూనే అయిపోతుంటాయి ముఖ్యంగా ఈ హార్ట్ అటాక్స్ అనేది కూడా మనకు సడన్గా వస్తూ ఉంటాయి సో అది కూడా మనకు రెగ్యులర్ చెకప్ డాక్టర్ చెకప్ పీరియడికల్గా మనకు ఉన్నా లేకున్నా కానీ ఇప్పుడు డయాబెటీస్ వచ్చింది ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి మనం చెక్ చేసుకునే బ్లడ్ టెస్ట్ కానీ హెచ్బిఏ వన్సీ కానీ రెగ్యులర్ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఇవన్నీ చేయించుకుని దాని ప్రకారంగా మనం డోసేజ్ అది తీసుకున్నట్లయితే మనకు అది కంట్రోల్ ఉంటుంది తెలియదు ఒక్కొక్కసారి మనకు సడన్లీగా పెరిగిపోతే దానివల్ల సమస్యలు వస్తూ ఉంటాయి ఇంకా షుగర్ తగ్గినా కష్టమే పెరిగినా కష్టమే అట్లాగే హార్ట్ అటాక్ కూడా కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కానీ రెగ్యులర్ ఇప్పుడు మనకు ముఖ్యంగా ఓల్డ్ ఏజ్లో వచ్చేది ఏంటంటే ఈ డిమన్షియా అండ్ డెలిరియం ఎక్కువ వస్తూ ఉంటుంది అంటే మన బ్రెయిన్ సెల్స్ అంతా కూడా కొంచెం డెడ్ అవుతూ ఉంటుంది వాళ్ళకి ఆమకం కూడా ఉండదు మనం మెడిసిన్ వేసుకున్నామా వేసుకోలేదా కొంచెం లిటిల్ విడ కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉంటారు వాళ్ళకు షార్ట్ లాస్ ఆఫ్ మెమరీ కూడా వస్తూ ఉంటుంది ఇప్పుడు అంటే ఈ మధ్యాహ్నం కూడా వస్తూ ఉన్నవి కాకపోతే ఓల్డేజ్లో మాత్రం ఏంటంటే మనకు ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవడం కూడా చాలా జాగ్రత్తగా సపరేట్ చేసుకొని మనం వేసుకున్నామా లేదా అని డౌట్ రాకుండా అదంతా కొంచెం తీసుకుంటూ ఉండాలి ఎందుకంటే మళ్ళీ వేసుకునేదే వేసుకోకుండా లేకపోతే స్కిప్ చేయడము దాని మూలంగా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి సో ఇదంతా కూడా ఏజ్లో కొంచెం కేరింగ్ కొంచెం తినే దగ్గర కానీ తాగే దగ్గర కానీ ముఖ్యంగా మందులు వేసుకోవడం కానీ రెగ్యులర్గా డాక్టర్ దగ్గర పోవడం కానీ ముఖ్యంగా స్టెప్పింగ్ పోయేటప్పుడు కొంచెం స్టిక్ సపోర్ట్ తీసుకోవడము లేకపోతే ఎవరైనా మనిషి సపోర్ట్ తీసుకోవడము ఇలాంటివి చేస్తే మనం ఎక్కువ మేజరు బాధలు రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు సో డాక్టర్ గారు చూస్తున్నాం అంటే భారతదేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు పెట్టింది పేరుగా చెప్పుకునే భారతదేశంలో కూడా ఇప్పుడు ముసలి వాళ్ళంటే ఇంకా అవసరం లేదు అనే పరిస్థితులు కూడా మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం ఇది ఇలానే కంటిన్యూ అయితే రానున్న రోజుల్లో ఖచ్చితంగా అది ఒక సాపత్తుగానే ఉంటది ఇబ్బందిగానే ఉంటుంది అందరికి ఇటువంటి నేపథ్యంలో సమాజంలో అసలు ఎటువంటి మార్పులు రావాలంటారు కుటుంబ వ్యవస్థ కూడా ఒకప్పటికి ఇప్పటికీ చాలా మారిపోయింది సో ఆ కుటుంబ వ్యవస్థ మారిపోయింది ఒక రకంగా చెప్పాలంటే ఓళ్లలో పంచ కట్టుకుని కనపడే వాళ్ళు కూడా కనుమరుగల పరిస్థితులు కనిపిస్తున్నాయి ఈ నేపథ్యంలో అసలు ఎటువంటి మార్పులు ఇంకా ఇప్పుడు అర్బనైజేషన్ న్యూక్లియర్ ఫ్యామిలీ అని పేరెంట్స్ వద్దు సింగిల్గానే ఉందాము కానీ వాళ్ళ వాల్యూ తెలియదు సో ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఎల్డర్ పీపుల్ అనేది బర్డన్గా ఫీల్ అయితే మాత్రం చాలా కష్టమైన ఇది ఎందుకంటే సొసైటీలో వాళ్ళు బర్డెన్ కానీ ఫీల్ అయినప్పుడు చాలా సమస్యలు ఉత్పన్నం అవుతూ ఉంటాయి అందులో ఇప్పుడు కొంత అవేర్నెస్ వచ్చి మనకు హెల్దీ ఏజ్ కూడా పెరుగుతూ ఉంది అంటే మనం కేర్ కనుక తీసుకున్నారు అప్ టు సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఇయర్స్ వరకు కూడా బాగా హెల్దీగా ఉంటున్నారు బాగా తిరుగుతూ ఉన్నారు అంతా బాగానే ఉంటుంది చెప్పినట్టు ఇప్పుడు పెద్దవాళ్ళు ఇంట్లో ఉండటం వల్ల నెక్స్ట్ జనరేషన్ కూడా ఒక మంచి మార్గనిర్దేశం నిర్దేశం చేసి వాళ్ళు అవుతూ ఉంటారు సో కుటుంబ వ్యవస్థ కూడా బలపడుతూ ఉంటుంది అవును సో అది అది కావాలి అది రావాలి ఈవెన్ సరే అది చాలా స్వచ్ఛంద సంస్థలు కొన్ని చేస్తూ ఉన్నవి కొంత గవర్నమెంట్ నుండి కూడా కొన్ని ఏజింగ్ వాళ్ళకి కొన్ని కమ్యూనిటీ సెంటర్స్లలో కానీ వాళ్ళకు సోషల్గా కానీ ఎకనామికల్గా కానీ కొన్ని వాళ్ళకు ఈ ఓల్డేజ్ పెన్షన్స్ కానీ అంటే మనకు ఫైనాన్షియల్గా ఇబ్బంది లేకుండా ఉన్నంతవరకు కొంతవరకు బెటరే ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు మందులు పర్చేజ్ చేసుకోవాలంటే కూడా చాలా కాస్ట్ ఉన్నవి ఇప్పుడు సో అవి కూడా కొంతవరకు ఇది అవుతా ఉన్నాయి కిడ్నీ ఫెయిల్యూర్లో కొంతమంది పోతూ ఉన్నారు కార్డియాక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నవి తర్వాత పెరాలసిస్లల్లో వస్తూ ఉన్నవి ఇవన్నీ సమస్యలు రాకుండా కొంతవరకు మనకు అవేర్నెస్ ఉంటే కనుక మనం అన్నట్టు వృద్ధుల సంఖ్య పెరుగుతున్నది రోజు రోజుకి పెరుగుతున్నది కాబట్టి అది బర్డన్గా ఫీల్ కాకుండా సరే పాలసీ మ్యాటర్స్ కాబట్టి గవర్నమెంట్ తరపున వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ మనం యూజ్ చేసుకుంటూ ఉండాలి అలాగే ఫ్యామిలీ మెంబర్స్లో కూడా మీరు అన్నట్టు కొంచెం ఉమ్మడి కుటుంబంగా ఉంటే ఎంజాయ్మెంట్ అనేది కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది ఉంటుంది ఉంది ఎందుకంటే చిన్నపిల్లలకు ఎవరు వాళ్ళకు ఇంతమంది కథలు చెప్పేది వాళ్ళకు ఒక రకంగా స్టోరీలు చెప్పేది ఇప్పుడు ఎంతవరకు ఎంతైనా మొబైల్ వచ్చినాయి కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ల మధ్యలో కూడా మాటలు అయిపోయినాయి ఎందుకంటే అది చాలామంది ఇళ్ళలో అది ఫేస్ చేస్తున్న సమస్య ప్రతి ఒక్కరికి కూడా సెల్ ఫోన్ పట్టుకోవడం పిల్లలు కూడా సెల్ ఫోన్ పట్టుకోవడం ఆటలు లేవు పాటలు లేవు పద్యాలు లేవు సో ఇవన్నీ కూడా ప్రతి ఇవన్నీ కూడా కొంతవరకు చేంజ్ అయితేనే కానీ ఇది ఇబ్బంది ఉండదు ఓల్డేజ్ సమస్య అనేది చాలా మటుకు ఇంకా చాలా రకాలుగా మనకు జబ్బులు ఫేస్ చేస్తూ ఉంటాము ముఖ్యంగా ఈ పురుషులలో అయితే బీపీహెచ్ ప్రాబ్లమ్ అనే వస్తూ ఉంటాయి క్యాన్సర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి స్కిన్ ప్రాబ్లమ్స్ రేజ్ అవుతూ ఉంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముఖ్యంగా బ్రెయిన్ ఈ డిమెన్షియా అనేది ఒకటి వస్తూ ఉంటుంది అల్జిమెట్స్ డిసీజ్ వస్తూ ఉంటుంది ఈవెన్ పార్కిన్సన్ డిసీజ్ వస్తూ ఉంటుంది సో ఇలాంటప్పుడు ఏంటంటే మనం కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనకు చిన్న చిన్న మనకు బాడీ మసాజ్ చేయించుకున్నా కానీ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది సెల్స్ అన్నీ యాక్టివేట్ అవుతుంది చాలా మంచి మా డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది సో ఇవన్నీ మేము వాళ్ళకి చెప్తూ ఉంటాం కొంచెం అవేర్నెస్ వస్తుంది వాళ్ళ రేపు కాకపోతే కపిల్ చికిత్సాలయంలో ఏంటంటే ట్రైన్డ్ పర్సన్స్ ఉన్నారు తర్వాత ట్రైన్ డాక్టర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఉన్నది ఇన్పేషెంట్ ఫెసిలిటీ ఉన్నది చాలా తక్కువ ఇన్పేషెంట్ ఫెసిలిటీ మన దగ్గర ఈవెన్ చంపాపేట బ్రాంచ్ అయినా లేదంటే కూకట్పల్లి బ్రాంచ్ అయినా హన్మకొండలో కూడా మనకు అంత గుడ్ ఫెసిలిటీ ఉన్నది సర్వీస్ ఇచ్చే సెంటర్స్ చాలా తక్కువ ఆయుర్వేదిక్లో మళ్ళీ కేరళకు వెళ్తారు కొంచెం చాలా మరొక కాలర్ ఉన్నారండి ప్రభాకర్ గారు కరీంనగర్ నుంచి ప్రభాకర్ గారు నమస్కారం అండి ప్రభాకర్ గారు చెప్పండి సమస్య చెప్పండి సార్ నమస్కారం సార్ బాక్ చేస్తారు చెప్పండి సార్ నాకు ఒక సెవెన్ మంత్స్ కింద ఈ బిస్క్ పార్ట్ నరం డైరెక్ట్గా నాకు తెలియని అని చెప్పారు సార్ ఆ అరకు పెట్టి దాకా అయిపోతే ఎంఆర్ఐ చేయించుకున్నాను నేను అందులో వచ్చేసింది అయితే ఆ ట్రీట్మెంటు పూర్తి మళ్ళీ నేను పంచకర్మ కూడా ఓకే ఇక్కడ ఇప్పుడు ప్రాబ్లం పాదం మీద ఈ పొట్ట నీరు మరం కాడ ఇంకా నొప్పి లేదు అని వాపు ఉండదు సార్ ఎంత వయసు మీది సో ఈ ఏజ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఇటు సయాటిక ప్రాబ్లంతో పాటుగా ఇతరత్ర ఉంటే కొంచెం న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉన్నాయి వాళ్ళ రేపు చాలామందికి సో దానికి తగిన ఇప్పుడు ఆయన ఆల్రెడీ పంచకర్మ తీసుకున్న తర్వాత కొంతవరకు తగ్గినట్లు చెప్తూ ఉన్నారు అది కాస్త కొంచెం మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ తర్వాత రిపీట్ చేస్తూ ఉండాలి ఈ మెయిన్ వైల్ ఏంటంటే వాళ్ళు కొంచెం మెడిసిన్స్ అవి రెగ్యులర్గా వాడుకున్నట్లయితే వాళ్ళకు ఆ సమస్య తీరుతుంది అంటే డాక్టర్ గారు మీరు చెప్పినట్టుగా సడన్ గా నిద్రలోంచి లేస్తూ ఉంటారు పడిపోతూ ఉంటారు అంటే సడన్ గా లు కూడా వస్తూ ఉంటాయి సరే ఎంతవరకు అయినా సరే ఎవరైనా సరే ఒక వయసు వచ్చిన తర్వాత చిన్నపిల్లల్ని ప్యాంపర్ చేయటం వేరుంటుంది పెద్దవాళ్ళ కేరింగ్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది వాళ్ళ బరువుని మోయటం కానీ వాళ్ళ వాష్రూమ్ కి తీసుకెళ్లాలన్నా తినిపించాలన్నా ఇవన్నీ కూడా కొంచెం సమస్యతో కూడుకున్నాం సో ముందుగానే మనం ఎలర్ట్ అవ్వాలి అంటే అసలు ఎటువంటి రక్త పరీక్షలు చేయించుకోవాలి ఎటువంటి వైద్య పరీక్షలు గా చేయించుకోవటం వల్ల వారిని ఆ బాధ నుంచి మనం అవును ముఖ్యంగా ఈ హైపోటెన్సి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అంటే ఇప్పుడు మనకు ఈవెన్ మనకు కొలెస్ట్రాల్ అవి అన్నీ తీసుకున్నా కానీ ఒక్కొక్కసారి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నదనుకోండి అది అది సడన్గా హార్ట్ అటాక్ రావచ్చే ఛాన్సెస్ ఉంటుంది అలాగే హైపర్టెన్షన్ ఉంటుంది హైపర్టెన్షన్తో మనకు ఎక్కువ అయినప్పుడు ఆ గిడ్డినెస్ రావడం సడన్లీ పోస్టల్ హైపర్టెన్షన్ అంటే ఈవెన్ బీపీ ఫాలో అవుతుంది సడన్లీ లేచి మనం నిలబడడం మూలంగా అందుకని వాళ్ళకి చెప్పే మేము కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాం సడన్లీ లేచి నడవకూడదని లేచి కూర్చొని తర్వాత నెమ్మదిగా లేచి అప్పుడు నడక ప్రారంభించాలనేది ఏమాత్రం మీకు తడబాటు మీకు రెగ్యులర్ రొటీన్ లైఫ్లో ఒక ప్రికాషన్స్ మనకు వస్తూ ఉంటాయి ఈ పెరాలసిస్ వచ్చే ముందు కానీ కొంచెం విజన్ను బ్లడర్డ్గా కావడం కానీ చూపు సరిగ్గా కనిపించకపోవడం కానీ కాళ్ళు తడబడడం కానీ మాట కొంచెం డిఫరెన్స్గా రావడం కానీ ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఏదో జరుగుతుంది బాడీలో కొంతవరకు బ్రెయిన్లో ఏదో అవుతుందని చెప్పేసి వాళ్ళను డాక్టర్ దగ్గర తీసుకోవడం మూలంగా ఏదైనా స్కాన్ చేస్తూ అట్లా తింటే అప్పుడు మనం ఈవెన్ బీపీ అయినా ఎక్కువైందా తక్కువైందా ఎలా ఉన్నావు ఈ డయాబెటీస్ ఎట్లా ఉన్నది ఇవన్నీ చేయడం మూలంగా ఏంటంటే కొంతవరకు వచ్చే పెరాలసిస్ కానీ ఇది ప్రివెంట్ చేసుకోవచ్చు ఆ టైంలో మా దగ్గరికి వచ్చినా కానీ అంటే ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎందుకంటే క్రానిక్ అయింది వచ్చిన తర్వాత అంటే కొంచెం టైం పడుతుంది ఆయుర్వేదికైనా ఏ ట్రీట్మెంట్ అయినా కానీ అందుకని కొంచెం ఇనిషియల్ స్టేజ్లోనే కొంచెం వాళ్ళను ఎవరైనా తీసుకొని వచ్చి ఇలాంటి సమస్య ఉన్నదని చెప్పినట్లయితే ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్తోనే ఇమీడియట్గా వాళ్ళకు నయమైపోతుంది అయిపోతుంది ఏ ప్రాబ్లం ఉండదు ఈ జాగ్రత్తలు మాత్రం తీసుకున్న రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఒకటి డైట్ బ్యాలెన్స్డ్ డైట్ ముఖ్యంగా హార్మోనల్ ఇంబాలెన్స్ మన ఇది ఎలక్ట్రోలైట్ ఇంబాలెన్స్ ఎక్కువ అవుతూ ఉంటుంది దీంట్లో మనకి సోడియం కానీ పొటాషియం కానీ ఇవి జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి ఎందుకంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో సో ఇవి కనుక రెగ్యులర్ ఎలక్ట్రోలైట్స్ ఇవన్నీ కూడా ఇంబ్యాలెన్స్ కాకుండా ఒకటి రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఒకటి యోగా ఒకటి ఇవన్నీ రెగ్యులర్గా మనం కనుక చూసుకున్నట్టయితే కొంతవరకు మనం ఇలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవచ్చు ఏజ్ ఎక్కువైనా కానీ మనం ఎంజాయ్ చేయవచ్చు అంత ఇబ్బంది లేకుండా ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం అదే మాకు వచ్చి ఒక్కొక్కసారి పేషెంట్ ఎయిటీ ఇయర్స్ అని వరకు కూడా మాకు కూడా తెలియకుండా ఉంటుంది అన్నీ అంత పర్ఫెక్ట్గా ఉంటారు కొంతమంది కాకపోతే చిన్న చిన్న కొన్ని హెరిడిటరీగా వచ్చేవి ఉంటవి అవి కూడా మనం కొంచెం జాగ్రత్త వాళ్ళు ఉండాల్సి వస్తుంది ఇప్పుడు డయాబెటిక్ ఉన్నారంటే వాళ్ళ పిల్లలకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుండే అది వెయిట్ కానీ మనకు కొన్ని కొన్ని డైట్ విషయంలో కానీ జాగ్రత్తలు తీసుకుంటే మనకు మళ్ళీ డయాబెటీస్ రాకుండా కొంచెం ప్రీ డయాబెటిక్గా ఉన్నప్పుడే కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే ఏ ఇబ్బందులు ఉండవు మనకు డాక్టర్ గారు దీంతో పాటు మీరు చెప్పినట్టుగా అంటే రెగ్యులర్గా వాళ్ళని కొంతసేపు వ్యాయామం చేయించాల్సిన బాధ్యత కూడా పిల్లలపై ఉంటుంది అదేవిధంగా ఫుడ్ విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు అంటే ఒక వయసుకు వచ్చిన తర్వాత వారితో ఎవరు మాట్లాడకపోవడం వల్ల ఏదో కొంచెం అంటే ఒక రకంగా చెప్పాలంటే అంటే అంటే వాళ్ళ ముఖ్యంగా ఇప్పుడు చాలా మటుకు మనకు సోషల్ మీడియాలో వస్తూ ఉంటాయి వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళకు కొంచెం రెగ్యులర్ గా వాళ్ళతో మాట్లాడించడం కానీ వాళ్ళ దగ్గర తీసుకెళ్లడం కానీ ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎవరో ఒకరు తీసుకోవాల్సింది సార్ వాళ్ళన్ని బస్సులు ఎక్కడం దిగడము ట్రైన్లు ఎక్కడం దిగడం ఇది ఉండదు కాబట్టి అలాగే రెగ్యులర్ కాకుండా ఒక మంత్లీ ఒకసారో లేకపోతే పదిహేను ఒకసారి వాళ్ళకున్న ఫోన్ కాలుస్తూనే రెగ్యులర్గా వాళ్ళకున్న రిలేటివ్స్ క్లోజ్ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ సర్కిల్ కానీ వాళ్ళని అట్లా తీసుకెళ్లడం మూలంగా ఏంటంటే కొంతవరకు వాళ్ళు స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది కొంత అది అది చాలా వరకు క్యారి ఫార్వర్డ్ అవుతుంది వాళ్ళకు అది దాంతోనే చాలా సమస్యలు కూడా వాళ్ళకు తీరుతుంది అన్న నాకు కూడా కేర్ తీసుకుంటున్నారు నాకు కూడా ఒక నమ్మకంగా ఉంటుంది అనేది వాళ్ళకు ఎవరికైనా అది వచ్చేదే ఒకనొక రోజు ఎవరికైనా అది ఫేస్ చేయాల్సిందే సో అందుకనే వీలైనంత మటుకు ఇంట్లో వాళ్ళు కూడా చాలా మటుకు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మనకు ఇబ్బందులు ఏమి ఉండకుండా ఉంటారు డాక్టర్ గారు ఫైనల్ గా చాలా మందికి ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే అసలు ఏమి ఆహారం తీసుకున్నా గానీ వాళ్ళకు ఇబ్బందులు తలెత్తుతుంటాయి ఒకవైపు షుగర్ ఉంటుంది బీపీ ఉంటుంది మీరు చెప్పినట్టుగా పెరాలసిస్ అను హార్ట్ స్ట్రోక్స్ సంబంధించి అసలు వాళ్ళకి ఫుడ్ చార్ట్ అనేది ఎలా ఉండాలంటారు అసలు ఎలాంటి ఫుడ్ అయితే జనరేషన్లో కూడా చాలా మటుకు చాలా చేంజెస్ అయిపోయినవి అంటే అది వృత్తి రితే కావచ్చు లేకపోతే ఎందుకంటే ఇప్పుడు ఈ స్విగ్గీలు కానీ జొమాటోలు కానీ ఇవన్నీ డెవలప్ కావడానికి కారణం కూడా అంతే ఏది కానీ లేజినెస్ అనేది బాగా పెరిగిపోయింది ఎవరు తయారు చేసుకుంటారు ఎవరు చేస్తారు అది అది ఏమీ పెద్ద అంటే అది ఒక తప్పించుకునే ఉపాయమే తప్ప అది మనం కావ చేసుకుంటే ఇంట్లో అది ఎంతసేపు పట్టదు అది మనకు ప్రైస్ వైజ్గా మనకు ఎకనామిక్గా కూడా ఇదే లేదా తర్వాత మనకు రెగ్యులర్గా కూడా మనకు ఏం లేదు డైట్ అనేది మనకు పెద్దలు ఎవరైతే మనకు ఎలా అయితే చిన్నప్పటి నుండి అలవాటు చేసిందో బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటే చాలా మట్టుకు ఏ సమస్యలు రాకుండా చూస్తారు డాక్టర్ గారు డాక్టర్ గారు మీరు అంటే వృద్ధాప్యంలో వచ్చే సమస్యలకు సంబంధించి అదేవిధంగా కపిల్ ఆయుర్వేద చికిత్సాలయంలో వృద్ధులకు అందించే సేవల గురించి మీరు చెప్పిన విషయాలు ఖచ్చితంగా అటు ప్రేక్షకులకు ఇటు సమాజానికి కూడా చాలా ఉపయోగపడే విధంగా ఉన్నాయి హెచ్ఎంటీవీ అదేవిధంగా కపిల్ ఆయుర్వేద కూడా ఒక సామాజిక బాధ్యతగా తీసుకుంటుంది వృద్ధులను గౌరవించుకోవాలి ఆ వృద్ధుల వృద్ధాప్యం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో వచ్చే ఒక దశ ఆ దశలో వారిని ఆప్యాయంగా ప్రేమగా పలకరించడం వల్లే వారికి వచ్చే రోగాలను నివారించవచ్చునని మీరు చెప్పిన అద్భుత సందేశం చాలామందికి ఉపయోగ పడుతుందని ఆశిస్తున్నాం స్టూడియోకి వచ్చి మీ విలువైన సలహాలు అందించినందుకు ధన్యవాదాలు ఇదే వాళ్ళ జీవన రేఖ చూస్తూనే ఉండండి హెచ్ఎం టీవీ వార్ తాగదు నిజం తాగదు